హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో కోడి వేపుడు చికెన్ ఫ్రై ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. అందరికీ అందుబాటులో ఉన్న వాటితోనే తేలిగ్గా ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా దీనికోసం నేను ఒక 3/4 కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. దీన్ని 2 సార్లు కొంచెం ఉప్పు వేసుకొని, నీసు వాసన రాకుండా ఉండాలంటే కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని కడుక్కోండి. బ్యాక్టీరియా ఏదైనా ఉన్నా పోతుంది. సో కడిగేసుకొని నీళ్లు ఏమీ లేకుండా మొత్తం వంపేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బాండి పెట్టుకొని మనం తీసుకున్న చికెన్ని దానిలో వేసేసుకొని చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని, ఎలాంటి వాటర్ వేయవసరం లేదు. మనం ఆల్రెడీ సాల్ట్ వేస్తున్నాం కాబట్టి గళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. మీ రుచికి సరిపడా వేసుకోండి. అంతా ఒకేసారి యాడ్ చేయకండి. మళ్ళీ మనం కూరలో కూడా ఫ్రై చేసేటప్పుడు కూడా కొంచెం వేయాలి కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అలా మూత పెట్టేసి మగ్గనివ్వండి. తర్వాత మనం మసాలా నూరుకుందాము. ఒక వెల్లుల్లిపాయి, ఒక చిన్న ఇంచు అల్లం ముక్క, 3 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయలు 4 తీసుకొని ఇప్పుడు చూడండి అల్లం వెల్లుల్లిపాయ నూరుకుందామండి. ఇది మనం నూరుకోవడం వల్ల మనకి కోడి వేపుడికి, చికెన్ ఫ్రైకి చాలా టేస్ట్ అనేది డబల్ అవుతుందండి. మనం మిక్సీలో వేసుకున్నా బాగుంటుంది, కానీ మిక్సీలో వేసుకున్న దానికి ఇలా నూరుకున్న దానికి చాలా వేరియేషన్ ఉంటుంది. మనకు కూడా హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీకు ఫ్రీగా ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి మనకి నూరేసుకున్న తర్వాత ఇలా ఒక ముద్ద అయింది. తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనకి చికెన్ కూడా ఎగిరిపోవచ్చింది. సో ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆల్రెడీ దానిలో మనం బాయిల్ చేసుకుంటున్న చికెన్లో వాటర్ అన్నీ అయిపోవచ్చాయి కాబట్టి ఈ స్టేజ్లో మనం కూర స్టార్ట్ చేసేసుకోవచ్చు. నూనె వేసుకొని ఒక 3 గిన్నెలు వేసుకోండి. ఫ్రై కదా, సో 3 స్పూన్లు అయితే కంపల్సరీ పడుతుంది. 3-4 కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేయించుకోండి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కాదండి, జస్ట్ మగ్గితే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఫ్రై అయ్యేటప్పుడు ఇవి ముందే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే అప్పుడు మాడిపోతాయి. సో ఈ స్టేజ్లో మనం నూరుకున్న అల్లం వెల్లుల్లిపాయ ముద్దని వేసేసి పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఇది వేగిపోయిన తర్వాత మనకి కారానికి సరిపడా, మనం ఎంత ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకోండి, తక్కువ తినేవాళ్ళు చూసుకొని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక పెద్ద స్పూన్ ఒక స్పూన్ వేసాను కారము. మనం ఆల్రెడీ హాఫ్ స్పూన్ సాల్ట్ ఉడకపెట్టేటప్పుడు యాడ్ చేసాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వేయండి. ఇవి కూడా మొత్తం కలిసే వరకు వేపుకోండి. ఉల్లిపాయ ముక్కలకి, పచ్చిమిరపకాయలకి, మసాలాకి అంతా ఉప్పు కారం పట్టేయాలి. ఇప్పుడు మనకి చికెన్లో వాటర్ అన్నీ ఎగిరిపోయాయి. చూడండి అసలు ఏం లేవు. ఈ చికెన్ ఉడకబెట్టుకున్న చికెన్ తీసుకొచ్చి మనం దీనిలో యాడ్ చేసేసుకుందాం.
ఈ మసాలా మనం వేపుకొని ఉన్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, వాటిలో ముక్క కూడా మనకి సాఫ్ట్గా కుక్ అయిపోయింది చూడండి. ఇలా చిదిపితే మనకి కనిపిస్తుంది. స్టవ్ ఆపేసుకొని ఈ ముక్కలన్నీ దీనిలో యాడ్ చేసేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇది మసాలా వేగిపోయింది, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగిపోయాయి, కూర మనకి చికెన్ కూడా బాయిల్ అయిపోయింది. సో ఒక 10 మినిట్స్లో మనకి అయిపోతుంది. అది కూడా సిమ్లో పెట్టుకొని మొత్తం చికెను ఈ మసాలాకి పట్టించాలి. అటు ఇటు తిప్పుతూ ఉండండి, సిమ్లోనే పెట్టండి. మనం హైలో పెట్టేస్తే మాడిపోతుంది ఆల్రెడీ మసాలా మనం. సో చూడండి మనకి మొత్తం వేగిపోయింది. ఈ స్టేజ్లో మనం కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. మొత్తం మనకి అడుగు పడుతుంది, అప్పుడు మనకు తెలిసిపోతుంది అనమాట బాగా వేగిపోయినట్టు. ముక్క కూడా ఆల్రెడీ మనకి బాయిల్ అయింది కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 10 మినిట్స్ వేపితే సరిపోతుంది. ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుందాము, ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది కూర. చాలా రకాలుగా చేసుకోవచ్చండి, దానిలో ఇదొక స్టైల్ అనమాట. ఇదైతే మనం అల్లం వెల్లిపాయ నూరుకున్నాం కాబట్టి, ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కాబట్టి త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అసలు నూరిన దానికి అసలు ఇల్లంతా ఎంత స్మెల్ వచ్చిందంటే వండుతుంటే మనకి నూరిన దానికి మిక్సీలో వేసిన దానికి కొంచెం తేడా అయితే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకైతే చికెన్ రెడీ అయిపోయిందండి. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆపేసేసుకోవచ్చు. చూడండి ముక్క కూడా చక్కగా మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది. మనకి ఇది కలుపుకున్న అన్నంలో కూడా కలుస్తుందండి. రసంలో తినొచ్చు, డైరెక్ట్ అయినా తినొచ్చు. Thank you for watching. నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.